హాయ్ అండి, అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇవాళ నేను బగారా అన్నం వండుతానా. ఈ బగారా అన్నం బాస్మతి రైస్తో కాదు, నార్మల్గా ఇంట్లో వండుకునే రైస్తోనే వండుతానా. ఇవి ఎన్ని అంటే ఒక రెండు గ్లాసులు తీసుకుంటానా. ఫస్ట్ ఒక గ్లాసు ఇలా పోసిన, ఇంకో గ్లాసు ఇలా పోస్తానా. ఇవి ఇప్పుడు మంచిగా రెండు సార్లు, ఇవి పాత బియ్యం అన్నట్టు, రెండు సంవత్సరాల కింద బియ్యం, అందుకని ఒక రెండు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. నేను కడిగి నానబెడతా. ఈ బియ్యం కడిగిన ఈ బియ్యం పక్కకు పెడతానా. ఈ బియ్యం ఎంతసేపు నానాలంటే అర్ధ గంట గంట అని టైం ఏం లేదు. ఇవి నానబెట్టి మనకు బగారాకు కావాల్సిన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, క్యారెట్ మీరు ఏదైతే వేసుకుంటాం అనుకుంటారో అది కోసుకునేదాకా నాని తర్వాత మనం పోపు వేసుకొని ఎసరు పోసుకుంటాం. ఆ ఎసరు వచ్చేదాకా ఇది నానితే సరిపోతుంది. ఇది ఇంతసేపే నానాలి, అర్ధ గంట నానాలి, గంట నానాలని ఏం లేదు. మనం ఇవన్నీ చేసేసరికి ఆ అర్ధ గంట అవుతుంది. ఈ లోపు అవి అర్ధ గంట నానతాయి అన్నట్టు. ఇవి ముందుగా మీరు బియ్యం కడిగి పెట్టుకొని ఆ తర్వాత అన్నీ కోసుకోవాలి. ఇవి నేను అన్నీ కోసుకుంటాను. కోసుకున్నా. అవి ఏంటి ఏంటంటే ఇగో పచ్చిమిర్చి కోసుకున్నా, క్యారెట్ కోసుకున్నా, ఉల్లిగడ్డ కోసుకున్నా, అట్లనే ఇగో పుదీనా తెచ్చుకున్నా, పుదీనా కూడా తెచ్చుకున్నా, కొత్తిమీర కూడా కోసి పెట్టుకోవాలి. నేను కోసి పెట్టుకుంటా. తర్వాత మనం తర్వాత మనం పోపులు తీసుకోవాల్సిన మసాలాలు ఉంటాయి కదా, అవి కూడా రెడీగా పెట్టుకోవాలి. నేను పెట్టుకున్నా. ఇవేంటి అంటే ఇక కొద్దిగా జీడిపప్పు, తర్వాత ఈ బిర్యానీ ఆకు, కొద్దిగా అంత దాల్చిన చెక్క, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు మూడు లవంగాలు అంతే, మూడు ఎక్కువ వేసుకుంటలేను. తర్వాత రెండు మరాఠీ మొగ్గలు, రెండు యాలకులు, ఈ అనాస పువ్వు, ఇది జాపత్రి, అంతే సరిపోతాయి. ఇవి వేసుకుంటే సరిపోతాయి. ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక మనం పోపు వేసుకోవాలి. పొయ్యి మీద గంజు పెట్టుకున్నా, ఈ గంజులో నూనె పోసుకోవాలి. ఇగో నేను రెండు పావుల నూనె పోస్తాను, అంటే రెండు టేబుల్ స్పూన్ల నూనె, రెండు టేబుల్ స్పూన్ల నూనె పోస్తానా. కొద్దిగా అంతా నెయ్యి వేసుకుంటాను. ఇగో నెయ్యి వేసుకుంటాను కొద్దిగా అంతా. నూనె కాలింది. ఫస్ట్ జీలకర్ర వేసుకుంటాను. జీలకర్ర వేసుకున్న తర్వాత నేను ఇంతకుముందు చూపించిన ఈ మసాలాలన్నీ, జీడిపప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఈ జీడిపప్పు మీ దగ్గర ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. కొద్దిగా బాగా వేగనీయద్దు, కొద్దిగా వేగంగానే పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఈ క్యారెట్ కూడా వేసుకోవాలి.
క్యారెట్ కూడా మీ ఇంట్లో ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. క్యారెట్ జీడిపప్పు వేయకపోయినా కూడా ఒక పచ్చిమిర్చి ఉల్లిగడ్డలతోని మంచిగానే ఉంటుంది బగారా రైస్. ప్లెయిన్గా మసాలాలు వేయకుండా కూడా ప్లెయిన్గా కూడా బగారా రైస్ చేసుకోవచ్చు, మంచిగానే ఉంటుంది అట్లా కూడా. ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత ఇంట్లోనే పుదీనా కూడా వేసుకోవాలి, అట్లనే కొత్తిమీర కూడా వేసుకోవాలి. పోపులో కొద్దిగా అంత కొత్తిమీర వేసుకుంటే మంచిగా ఉంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది అన్నట్టు. వేసుకొని మొత్తం కలుపుకోవడం. ఇది మంచిగా వేగింది. ఇప్పుడు ఇప్పుడు ఇది మంచిగా వేగింది కదా, ఇందులో ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. కానీ మనం కొన్ని బగారా అన్నం అంటే కలర్ వేసుకుంటారు కొందరు, మొత్తం అన్నం అంతా ఉడికినాక లాస్ట్కు పైన కలర్ ఇట్లా చుట్టూ పోస్తారు పైన. అట్లా కాకుండా కలర్ వేసుకోకపోతే తెల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లనే నీళ్ళు పోసుకొని మనం బియ్యం వేసుకొని అన్నం వండుకున్నాం అనుకో కొంచెం తెల్లగా ఉంటుంది. లేదు నాకు కొంచెం కలర్ కావాలి కానీ ఆర్టిఫిషియల్ కలర్ వద్దు, న్యాచురల్గా కలర్ కలర్ కావాలి అని అనుకుంటే ఇప్పుడే మనం పోపులా ఇప్పుడే మనం పోపులా నాకు కొంచెం కలర్ కావాలి అనుకుంటే పోపులా కొద్దిగంత కొద్దిగానే అంతేగో కొద్దిగంత పసుపు వేసుకోవాలి. కొద్దిగానే ఇక చూపి కొద్దిగానే చిటికడంత పసుపు వేసుకోవాలి, కొద్దిగా కలర్ వస్తుంది అన్నట్టు. మనం లాస్ట్కు ఆ కలర్ నీళ్ళు కలిపిపోయాల్సిన అవసరం ఉండదు అన్నట్టు. ఇట్లా పోపులనే కొద్దిగా అంత పసుపు వేసుకోవాలి, మంచి కలర్ వస్తుంది. కొద్దిగా అంత పసుపు వేసుకొని ఇట్లా మంచిగా కలబెట్టాలి. కలబెట్టి తర్వాత ఇలా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా నీళ్ళు పోసుకోవాలి, ఎసరు పోసుకోవాలి అన్నట్టు. మనం ఈ గల్ ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా, ఇది పాత బియ్యం అన్నట్టు, రెండు సంవత్సరాల కింద బియ్యం కాబట్టి అది పొల పొల మంచిగానే అవుతుంది. ఒక్కొక్క ఒక్క గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇక ఇప్పుడు నేను రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఒక గ్లాస్ పోస్తాను, ఇగో రెండో గ్లాసు, ఇక మూడో గ్లాసు. మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటే మంచిగా బరాబర్ సరిపోతుంది అన్నట్టు. తర్వాత ఇంట్లోనే మనం ఉప్పు వేసుకోవాలి. మేమైతే దొడ్డుప్పు వాడతాం. ఇక నేను ఉప్పు వేసుకుంటానా, ఒకటిన్నర స్పూన్, ఇది చిన్న స్పూను, ఒకటిన్నర స్పూన్ వేసుకున్నా. వేసుకొని ఇక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఎసరు వచ్చేదాకా చూడాలి. ఎసరు వచ్చినాక ఎసరు వచ్చినాక బియ్యం వేసుకోవాలి మనం. ఇప్పుడు మనం బయట తెచ్చుకొని బాస్మతి రైస్ తెచ్చుకొని వండుకునే కంటే మన ఇంట్లో బియ్యమే బగారా రైస్ చేసుకొని వండుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఓ ముద్ద ఎక్కువ తినచ్చు బయట బియ్యం కంటే. అందుకే మీ ఇంట్లో ఉన్న బియ్యంతోనే బగారా రైస్ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇవి రెండేళ్ల కింద బియ్యం కాబట్టి మంచిగా పొల పొల వస్తుంది. ఒకవేళ మీకు కొత్త బియ్యం ఉన్నా, ఈ సంవత్సరం బియ్యం ఉన్నా కూడా కొద్దిగా నీళ్ళు తక్కువ పోసుకొని పోసుకుంటే మంచిగానే వస్తుంది అన్నట్టు పొల పొలని.
ఇప్పుడు గ్యాస్ ఫుల్ పెట్టుకొని ఎసరు వచ్చేదాకా చూడాలి. ఎసరు వచ్చినాక మనం బియ్యం మళ్ళీ వేసుకోవాలి. ఎసరు వచ్చింది, అట్లా ఎసరు వచ్చింది. ఎసరు వచ్చిన తర్వాత ఇక బియ్యంలో నీళ్ళు పంపుకొని నీళ్ళు వేసుకోవాలి. బియ్యం నీళ్ళు పంపుకున్నా నీళ్ళు వేస్తాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి. ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇక మధ్యలో ఒకసారి మూత తీసుకోవాలి, ఒకసారి కలబెట్టుకోవాలి. అంతటా ఉడికేటట్టు మంచిగా కలబెట్టుకోవాలి. ఓ దిక్కు ఉడుకుకుంటా ఓ దిక్కు ఉడుకుతుంది అన్నట్టు. మంట అంతటా కరెక్ట్ తగలలేదనుకో నాన్ వాళ్ళ పడుతుంది మళ్ళీ. అందుకే ఒకసారి ఇట్లా కలబెట్టుకోండి. ఇగో కొద్దిగానే నీళ్ళు ఉన్నాయి. ఇక కొద్దిగానే నీళ్ళు ఉన్నాయి కాబట్టి దీన్ని సిమ్ములో పెట్టుకోవాలి. ఇప్పుడు అంతా మంచిగా అనుకొని మంచిగా అనుకొని దీన్ని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్నాక దీంట్లో కొత్తిమీర చల్లుకోవాలి. ఇట్లా ఇట్లా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకోవాలి. ఈ టైంలో కలర్ పోసేటోళ్ళు ఇట్లా కలర్లో నీళ్ళన్న కలిపి నూనె కలిపి ఇట్లా కలర్ పోసేటోళ్ళు. కానీ నేను కలర్ పోస్తలేను. నేను ముందుగానే చిటికడంత పసుపు వేసిన కదా, అందుకే వైట్గా లేకుండా కొద్దిగా ఎల్లోయిష్ కలర్ వచ్చింది, పూర్తిగా వైట్గా లేకుండా. నేను కలర్ వేస్తలేను. ఇట్లా కొత్తిమీర వేసుకోవాలి. కావాల కావాలనుకున్న వాళ్ళు నెయ్యి కూడా ఇట్లా పోసుకోవచ్చు. నేను పోపులు నేను నెయ్యి వేసిన కాబట్టి ఇప్పుడు నెయ్యి కూడా పోస్తలేను. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే బగారన్నం రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టిన ఇప్పుడు మూత తీసి చూద్దాం. అయింది, అన్నం అయింది. ఇప్పుడు మూత పెట్టి ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేస్తానా. ఇప్పుడు ఇప్పుడు అయినా వెంటనే పెట్టుకోవద్దు, ఒక రెండు నిమిషాలు ఆగాలి. ఆగితే మంచిగా ఉమ్మగిలుతుంది అన్నట్టు. ఆ తర్వాత పెట్టుకోవాలి. వెంటనే పెట్టుకుంటే కొంచెం నీరు నీరు ఉంటుంది. కొంచెం ఉమ్మగిలినాక పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తాను. ఒక టూ మినిట్స్ అయింది, ఇప్పుడు తీస్తాము. ఇక ఎంత పుల్లలు పుల్లలు ఉంటుందో చూసిర్రా, ఎంత పుల్లలు పుల్లలు ఉన్నదో. బయట నుంచి బాస్మతి రైసే కొనుక్కొని రా తేవాల్సిన అవసరం లేదు. ఇంట్లో వండుకున్న రైస్ కూడా మంచిగా ఉంటుంది. చూడండి, పుల్లలు పుల్లలు ఉన్నాయి చూడండి. అదే మన బగారా రైస్ అయిపోయింది. ఇట్లా వండుకోవాలి మీరు కూడా ఇంట్లోనే. బయట నుంచి వందలు వందలు పెట్టి బాస్మతి రైస్ కొనుక్కొచ్చుకొని వండకుండా ఇంట్లో ఉన్న బియ్యంతోనే ఇట్లా వండుకోవాలి, మంచిగా వస్తుంది. ఓ ముద్ద ఎక్కువ తింటాం, ఇది మంచిగా తినబుద్ధి అవుతుంది, మంచిగా అరుగుతుంది. వీడియో చూసినాక ఇట్లనే మీ ఇంట్లో కూడా వండుకోండి. వండుకున్న తర్వాత ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ పెట్టుర్రి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ బగారన్నం కాంబినేషన్కి మటన్ కూర అన్న చికెన్ కూర అన్న ఉంటే మంచిగా ఉంటుంది బగారన్నంలో. అంటే ఆ నాన్ వెజ్ కూరలు వైట్ అన్నం కంటే కూడా బగారన్నంలో మంచిగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.